చాలా బాగా ఆడాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈ ఫంక్షన్ నిజంగా నాకు బాగా, నేను దాదాపు 1.5 అవర్స్ నుంచి కూర్చున్నాను, ఎంజాయ్ చేస్తుంది ఏంటంటే రచయితలు అందరూ కలవడం అనేది చాలా బాగుంది నాకు. రెండోది, రచయిత సినిమా తీస్తున్నారు అనగానే ఆ సినిమాలో మంచి కథ ఉంటుంది, ఇది ఒక నమ్మకం. అన్నిటికీ మించి తెలుగు సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళిన కథ రచయిత సార్ బజరంగి భాయిజాన్. ఆ సినిమా చూస్తున్నంతసేపు ఎన్నిసార్లు ఏడ్చానో నాకే తెలియదు. I'm a very big fan of you అండి ఆ సినిమా సంబంధించి. అంటే ఆయన రాయని, టచ్ చేయని కథలు లేవు. మాస్ కథలు రాశారు, రాజన్న లాంటి సినిమా రాశారు, బాహుబలి లాంటి సినిమా అది చేస్తున్నారు. అద్భుతమైన మానవీయ విలువలున్న బజరంగి భాయిజాన్ లాంటి కథ. ఇప్పుడు ఇది అసలు నిజంగానే మనిషి మనసులోకి తొంగి చూడడం, కాన్సెప్ట్ వింటుంటేనే ఒక కాన్సెప్ట్ బేస్డ్ ఫిల్మ్ తెలుగు సినిమాల్లో కమర్షియల్ సినిమా తీసేయొచ్చు అని కాకుండా ఏదో చెప్పడానికి చేస్తున్న ఈ ప్రయత్నం. నాకు మీరు ఇందాక కథ చెప్పారండి, still I'm excited to see the film. చాలా ఎదురు చూస్తున్నాను సార్, ఈ సినిమా చాలా బాగా ఆడాలని. ఈ మధ్యలో ఈ ప్రొడ్యూసర్లు ఒక 2-3 సార్లు కలిసాను, వాళ్ళు కూడా చాలా ఇష్టంతో సినిమా మీద చాలా ప్యాషన్తో ఉన్నారు. ఈ సినిమా పెద్ద సక్సెస్ అయ్యి వాళ్ళందరికీ కూడా బాగా డబ్బులు తెచ్చిపెట్టాలని కోరుకుంటూ I wish the entire team all the best అండి. Thank you.